B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. టెక్కలి ఎం జె పి రెసిడెన్షియల్ స్కూల్ గేట్ ముందు పడిగాపులు కాస్తూ పిల్లల్ని చూడడానికి వచ్చిన పేరెంట్స్ కనీసం కూర్చోవడానికి బయట సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్న వైనం. మధ్యాహ్నం రెండు గంటలకు మాత్రమే స్కూల్ ప్రాంగణం లోపలికి పర్మిషన్ అంటున్న స్కూల్ యాజమాన్యం. పిల్లల్ని చూడడానికి వచ్చిన పేరెంట్స్ కు మరియు ప్రత్యేకంగా దూర ప్రాంతం నుండి వచ్చే వారికి ఈ పరిస్థితి ఇబ్బందికరంగా ఉందని చాలా మంది పేరెంట్స్ తెలియజేశారు. దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి ఇదివరకే సబ్ కలెక్టర్ గారికి అన్ని రెసిడెన్షియల్ స్కూళ్లు మరియు హాస్టల్స్ నందు పేరెంట్స్ కలవడానికి వీలుగా షెడ్ను నిర్మించామని కోరి ఉన్నారు. కానీ ఇంతవరకు ఈ విషయంపై అధికారులు సానుకూలంగా స్పందించలేదు. తక్షణమే అన్ని హాస్టల్ నందు పేరెంట్స్ విద్యార్థులను కలవడానికి వీలుగా షెడ్లు నిర్మించి ప్రతి ఆదివారం విద్యార్థులకు వారి తల్లిదండ్రులను కలిసి మాట్లాడుకునే అవకాశం కల్పించవలసిందిగా దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎడ్ల గోపి డిమాండ్ చేస్తున్నారు.
టెక్కలి మండలం జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ స్కూల్ ఆవరణలో పిల్లలకి పేరెంట్స్కి మధ్యలో అడ్డుగోడ తొలగించాలని, ప్రతి సండే పేరెంట్స్కి పిల్లలకి కలిసే అవకాశం కల్పించి మీటింగ్ హాల్ ఏర్పాటు చేయాలని దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎడ్ల గోపి గారు రిక్వెస్ట్ కోరుతున్నారు. అలాగే దూరపాటి నుంచి వచ్చినట్టు వాళ్ళకి ఉదయం నుంచి ఐదు గంటల వరకు సమయం కేటాయించాలని, రెండు గంటల సమయం సరిపోకపోయినందువలన పిల్లలకి పేరెంట్స్కి మధ్యలో సమయం సరిపోకపోయినందువలన చాలా మంది పేరెంట్స్ మాకు తెలియజేశారు. మధ్యాహ్నం భోజనం సమయంలో కూడాను ఎండని కానీ వర్షాన్ని కానీ ఆ సమయాన్ని ఒక భోజనం హాల్ కానీ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. దళిత హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తాం.